ఎప్పుడు స్టార్ట్ చేశారా మీద ఎప్పుడు స్టార్ట్ చేశారు ఎన్ని రోజులైంది ఓకే ఎంతవరకు స్ప్రెడ్ అయింది ఇప్పుడు ఇప్పుడు ముందు మారిగా ఈ ఏరియాలో

అంటే గవర్నమెంట్ ఛెమర్సిస్ రేస్నత హ్మ్ ఓకే నేను గుర్తువచినప్పటిదాకా టెక్నాలజీ గుర్తుస్తా టెక్నాలజీ గుర్తువచినదాకా నేను చూస్తాను థాంక్యూ థాంక్యూ ఇప్పుడు నిక్లోలు కలుస్తాం డ్రోన్ ఏరోస్పేస్ స్పేస్ టెక్నాలజీ ఏరోస్పేస్ గ్రీన్ ఎనర్జీ నెక్స్ట్ లెవెల్ కొద్ది వీటికన్నిటికెళ్తున్నాము నెక్స్ట్ మీ ఇరవై ఏళ్ళల్లో మీరు పెద్దయ్యే లోపల డిఫరెంట్ లెవెల్కి నువ్వు ఐఏఎస్ వాళ్ళు ఐపీఎస్ వాళ్ళనుకున్నావు కదా అప్పటికీ టెక్నాలజీ కూడా ఇంకా బాగా మారుతుంది ఇంకా కంట్రోల్ కూడా డిఫరెంట్గా వస్తుంది ఇప్పుడు రాన్ రాను డ్రోన్ పెట్రోలింగ్ డ్రోన్ పెట్రోలింగ్ వస్తుంది

미디케시랑가 이게 미프로지야. ఎడ్యుకేషన్ చేయాలంటే ఏ ఏరియాలో ఇంప్రూవ్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అన్ని కూడా కరెక్ట్గా ఉన్నాయి ఫుడ్ కానీ ఈరోజు ఈ ఫుడ్ ఏమి నేను పెట్టాను అది ఒకటి ఎవరి డేట్ ఈరోజు పెంచాలి కాకుండా

रक्तहीनता अंत सेव्हिटी मान्यमो रक्तहीनता वर्ष इशन सगळ्या प्रॉब्लेम फेसले

మీకు మెడికల్ చెకప్ ఎんどర్ ఒకసారి చేస్తున్నారు ఎんどర్ కొసారి ఒకసారి డాక్టర్ వస్తున్నాడు ఆ తీసుకోండి ఒక ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నారు చికిత్సని చికిత్స అంటే సెటల్ చేశారు

जैग्री कटे अभी हेल्थ इंप्रूवे दट विल ऐड वेल का टेस्ट टेस्ट बहुत चिकी टेस्ट चला बहुत ఓకేమ్మా మీరు బోచ్ చేసి లేజర్గా లేజుగా ఐ విష్ ఆల్ ది బెస్ట్ మీ అమ్మాయినమ్మా నువ్వేం చేస్తావు హౌస్ వైఫా బాగా చదువుకోమ్మా చేస్తాం అన్నీ చేస్తాం ఎట్లా గైడ్ చేయాలో చేద్దాం బాగా చదువుకోమ్మా ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఓకే ఓకే అమ్మా ఓకే అమ్మా నువ్వేం చదువుతున్నావు అందుకలా బాగా చదువుతున్నావా ఏమవుతావా ఇంజనీర్ ఏ ఇంజనీర్ గుడ్ లక్టర్ డాక్టరా మా ఆరోగ్యం సేఫ్ మేము బాగా చదువుతున్నావా డెఫినెట్గా అవుతావా డాక్టరే నాకు చెప్పాలి నువ్వు ఇంజనీర్ చెప్పాలి ఓకే నువ్వు చేతనం ఉంటే చెప్పామా నాకు ఐపీఎస్ ఆఫీసర్ కావాలి माला समाज नेेव जा गुड लकी ओके अम्मा नमस्कार